అనకాపల్లిలో సిద్ధం అనకాపల్లి నియోజకవర్గం వైసీపీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. అనకాపల్లి పట్టణంలోని రావు గోపాలరావు కళాక్షేత్రంలో వైసీపీ అనకాపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జ్ మలసాల భరత్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన సిద్ధం కార్యకర్తల సమావేశానికి రాజ్యసభ సభ్యుడు YCP regional coordinator YV Subbareddy, మంత్రి గుడివాడ అమర్నాథ్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వైవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ అనకాపల్లి నుండి భరత్ కుమార్ అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, అలాగే ప్రస్తుత అనకాపల్లి ఎమ్మెల్యే మంత్రి గుడివాడ అమర్నాథ్ ముఖ్యమంత్రికి అత్యంత విశ్వాస పాత్రుడని, అతనికి ఎప్పుడూ పార్టీ సముచిత స్థానం ఉంటుందని అన్నారు. ఇక్కడ భరత్ గెలిచిన అమర్నాథ్ గెలిచినట్టేనని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఇక అధిక సంఖ్యలో వైసీపీ కార్యకర్తలు పాల్గొన్న ఈ సమావేశంలో రాజ్యసభ సభ్యుడు గొల్లా బాబురావు, అనకాపల్లి ఎంపీ డాక్టర్ సత్యవతి, ప్రభుత్వ కరణం ధర్మ శ్రీ అనకాపల్లి నియోజకవర్గం ముఖ్య నాయకులు, కార్యకర్తలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
ఈరోజు గుడివాడ అమర్నాథ్ జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత ప్రియ పాత్రుడు. 2014లో పార్లమెంట్ నిలబెడితే అప్పుడు అధికారం పంచుకున్న అబద్ధపు హామీలు ఇచ్చి ఎంతో మంది ఇట్లాంటి ఓటమి పాలవడం జరిగింది. మళ్ళా పట్టు సరళ ప్రతిపక్షంలో ఉన్నా సరే జగన్మోహన్ రెడ్డి గారు అడుగులో అడిగేశాడు. మళ్ళా అనకాపల్లి నుంచి అసెంబ్లీ అభ్యర్థిగా పెట్టి ఇక్కడ నుంచి గెలిపించిన, మీరు గెలిపించి ఇచ్చినాక.
భీమిలి ప్రాంతంలో మన ఉత్తరాంధ్ర మూడు జిల్లాలకు సంబంధించినటువంటి సిద్ధం సభలో పెద్ద ఎత్తున విజయవంతం చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి, రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు ఒక్క భీమిలి సభ కాదు, తర్వాత జరిగినటువంటి దెందులూరు సభ కానివ్వండి, తర్వాత జరిగినటువంటి రాప్తాడు సభ కానివ్వండి, రేపు రానటువంటి ఎన్నికల్లో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం సిద్ధంగా ఉన్నామని చెప్పినటువంటి దానికి ఒక పెద్ద ఎత్తున ఒక నినాదాన్ని పార్టీ అభిమానులు, కార్యకర్తలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు అనకాపల్లిలో కూడా ఒక సిద్ధం సభని అనకాపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు రేపు జరగబోయేటువంటి ఈ ఎన్నికల సంగ్రామానికి సిద్ధంగా ఉన్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించడానికి అందరం సిద్ధంగా ఉన్నాం అనేటువంటి చెప్పడానికి ఈరోజు పెద్ద ఎత్తున నియోజకవర్గ నాయకత్వం అంతా కూడా కదిలొచ్చింది.